దేవుడు తన ప్రేమను ఈ లోకానికి కుటుంబము ద్వారా, దేవుడు తన ఆశీర్వాదాన్ని ఈ లోకానికి సంఘము ద్వారా అందించాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుని ప్రేమ మనము పొందుకోవాలన్నా, దేవుని ప్రేమ ఈ లోకానికి అందించాలన్నా కుటుంబం అనేది చాలా ప్రాముఖ్యమండి. అందుకనే కుటుంబాన్ని మనం నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని యొక్క విషయంలో, దేవుని మందిరానికి వచ్చే విషయంలో కానీ, లేకపోతే కుటుంబముగా సహవాసముగా కూడుకుని ప్రార్థించే విషయంలో కానీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందలేవు. అందుకనే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై వచనంలో చూసినట్లయితే, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు యేసు ప్రభు పేరట, యేసుక్రీస్తు ప్రభు పేరట ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామమును కూడి ఉందరో అక్కడ ప్రభు ఉంటాడని. కాబట్టి దేవుడు ఫ్యామిలీ ద్వారా, దేవుడు కుటుంబము ద్వారా తన ప్రేమను, తన ఆశీర్వాదాన్ని ఈ లోకానికి అందించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీ బిడ్డలను నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. ఒక తండ్రిగా నీ బిడ్డలు నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ బిడ్డలు ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. తండ్రిని నిర్లక్ష్యం చేయకూడదు. తండ్రి ద్వారా దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు బిడ్డల్ని. తల్లిని నిర్లక్ష్యం చేయకూడదు. తల్లి ద్వారా దేవుడు తన బిడ్డలను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవునికి కుటుంబం కావాలి. భర్త, పిల్లలు, భార్య, లేకపోతే తల్లిదండ్రులు, పిల్లలు, ఇలాగ కుటుంబముగా కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధిలో ఆరాధించినప్పుడు దేవుడు వారి మధ్యకు వచ్చి వారిని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి తల్లిదండ్రుల ద్వారా పిల్లలను దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు మరి దేవునికి భయభక్తులు కలిగి, దేవునికి విధేయత కలిగి, దేవుని ప్రేమిస్తూ, దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ, ఎవరైతే ఏ తల్లిదండ్రులు అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆ తల్లిదండ్రుల ద్వారా దేవుడు వారి యొక్క గర్భఫలాన్ని, వారి కలిగిన బిడ్డలను, వారి కలిగిన సమస్తాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు డైరెక్ట్గా నీ బిడ్డలను ఆశీర్వదించడు, నీ ద్వారా ఆశీర్వదిస్తాడు. అందుకని నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక తండ్రిగా, ఒక తల్లిగా మీరు భయభక్తులు కలిగి మీరు ప్రార్థిస్తున్నప్పుడు మీ ద్వారా దేవుడు తన ప్రేమను తన మీ బిడ్డలకు తెలియచేస్తాడు. దేవుడు మీ ద్వారా మరి తన ఆశీర్వాదాన్ని మీ బిడ్డలు అనుభవించేలా చేయగలుగుతాడు.
అలాగే పిల్లలకు కూడా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకూడదు. పిల్లల ద్వారా దేవుడు ఏం చేస్తాడో తెలుసండి, తల్లిదండ్రులు దీవిస్తాడు. కాబట్టి బిడ్డలు, చిన్న బిడ్డలు కానీ యవన బిడ్డలు కానీ ఏం చేయకూడదు అంటే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయకూడదు. పిల్లల ద్వారా బైబిల్లో చాలామంది బిడ్డలు తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. కాబట్టి బిడ్డల ద్వారా తల్లిదండ్రులు దీవించబడతారనే ఉద్దేశాన్ని మనం గ్రహించాలి. ఒక సమూయేలు ద్వారా తన తల్లిదండ్రులు దీవించబడ్డారు. ఒక యోసేపు ద్వారా మరి తన సహోదరులు దీవించబడ్డారు. యాకోబు దీవించబడ్డాడు. మరి బిడ్డల ద్వారా కూడా దేవుడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు మరి ఒక ఆశీర్వాదకరంగా, కిరీటముగా, లేకపోతే దీవెనకరంగా బిడ్డలను ఉంచుతాడు. అంత మాత్రమే కాదు, సేవకుని ద్వారా సంఘాన్ని ఆశీర్వదిస్తాడు. చాలామంది అనుకుంటారు, సేవకుడితో నాకేం పని, సేవకు నేను పట్టించుకునక్కర్లేదులే, సేవకునికి నేను విధేయత చూపించక్కర్లేదులే, సేవకుని నేను లోబడినక్కర్లేదులే అనుకుంటారు. కానీ దేవుడు సంఘాన్ని తన సేవకుని ద్వారా దే దేవుని సేవకుని ద్వారా ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. కాబట్టి సేవకు నిర్లక్ష్యము చేయకూడదు. సేవకుని ద్వారానే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఒకవేళ దేవుడు సంఘాన్ని దీవించాలని ఆశపడితే, దేవుడు విశ్వాసాన్ని దీవించాలని ఆశపడితే ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే సేవకుని ద్వారా బోధిస్తూ, సేవకుని చేత గద్దించబడుతూ, సేవకుని చేత సరిచేయబడుతూ, సేవకుని ద్వారా దేవుడు దీవించడం ప్రారంభిస్తాడు. అంత మాత్రమే కాదు, సేవకును కూడా దేవుడు విశ్వాసుల ద్వారా భద్రపరచడం, విశ్వాసులను బట్టి మరి బైబిల్లో చాలా చోట్ల చూసినట్లయితే వారి కాపరి లేని గొర్రెలని కనికరపడ్డాడట. కాపరి చాలా అవసరం గొర్రెలకి. కాపరి అనేది మరి గొర్రెలు కాపరి లేని గొర్రెలు అయిపోతాయని చెప్పి దేవుడు కాపరి నియమించాడు. కాబట్టి నీ కాపరి ద్వారా నువ్వు భద్రపరచబడతావు. దేవునికి మొరపెడుతూ, దేవుని దగ్గర నీ కొరకు ప్రార్థిస్తూ, దేవుని దగ్గర నీ కొరకు విజ్ఞాపన చేస్తూ, దేవుని ద్వారా నిన్ను ఆశీర్వదిస్తూ కాపరిని బట్టి దేవుడు విశ్వాసుల్ని కాపాడుతాడు, పోషిస్తాడు, నడిపిస్తాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. నీ తండ్రిని నిర్లక్ష్యం చేస్తే నీ తండ్రి ద్వారా నువ్వు ఆశీర్వాదాన్ని పొందలేని వ్యక్తిగా ఉంటావు. ఈరోజు చాలామంది నీ తల్లిని నీ తండ్రిని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఖచ్చితంగా దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. రెండోది ఏంటంటే, ఒక క్రైస్తవ కుటుంబంగా నీ బిడ్డలు నిర్లక్ష్యం చేయకూడదు. నువ్వు అలా నిర్లక్ష్యం చేస్తే నీ బిడ్డలు శాపగ్రస్తులుగా, దేవునికి అవిధేయత కలిగిన వారుగా, దేవునికి తిరుగుబాటు చేసేవారుగా అయిపోయి దేవుని ద్వారా దీవించబడడానికి బదులు వారి ద్వారా నీ మీదకి శాపము వస్తుందనే సంగతి మర్చిపోకూడదు. నీ బిడ్డలను నువ్వు నిర్లక్ష్యము చేయకూడదు. అంత మాత్రమే కాదు, నీ సేవకును కూడా నిర్లక్ష్యము చేయకూడదు. నీ సేవకును నిర్లక్ష్యం చేసి నీ సేవకుని మాట నువ్వు లోబడకపోతే, నీ సేవకునికి నీ విధేయత చూపించకపోతే సేవకుని ద్వారా దేవుడు నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలని అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో చూసినట్లయితే, దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించటం వలన మిమ్మను ఆశీర్వదించుటకు ఆయనను మొదటి మీ వద్దకు పంపినని చెప్పిన. చూసారు, యేసు ప్రభువు కూడా ప్రభువు కూడా సేవకుని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనలో ఉన్న దుష్టత్వమును నుండి మళ్ళించుటకు, దుష్టత్వం నుండి మళ్ళించటం వలన మనల్ని ఆశీర్వదిస్తాడట. ఈరోజు దేవుడు ఎందుకు దైవజనుని పెడతాడంటే, నేను నీలో ఉన్న దుష్టత్వం నుంచి మళ్ళించడానికి నీకు బోధిస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా సేవకుడు నీకు బోధించి, లేకపోతే పరిశుద్ధాత్మ ద్వారా నీకు గద్దించి హెచ్చరిక చేసి నిన్ను దుష్టత్వం నుంచి మళ్ళించి మరి క్రీస్తులో స్థిరపరిచే వ్యక్తిగా చేస్తాడు. కాబట్టి నీ సేవకుని నువ్వేం చేయకూడదంట, నిర్లక్ష్యము చేయకూడదు. అలాగే విశ్వాసులను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. విశ్వాసుల ద్వారా దేవుడు తన కాపరిని, తన సేవకుని ఏం చేస్తాడట, భద్రపరుస్తాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి. కాపరి కాపరిని మనం వెంబడించాలి. ఒక గొర్రెల వల్ల కాపరిని వెంబడించాలి. సేవకునికి లోబడాలి, సేవకునికి విధేయత చూపించాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడు నిన్ను ఆశీర్వదించడము ప్రారంభిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలని దీవించాలని దేవుడు ఆశపడినప్పుడు ఆశపడినప్పుడు దేవుడు డైరెక్ట్గా దీవించవచ్చు. కానీ ఒక సేవకుణ్ణి, ఒక యాజకుణ్ణి, ఒక ప్రవక్తను లేపుతాడు. వారి ద్వారా దేవుడు దీవించడం ప్రారంభిస్తాడు. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై రెండులో చూసినట్లయితే, యెహోవా మోషేకి ఇలా సెలవిచ్చును, నీవు అహరోనుతోనూ అతని కుమారులతో ఇలాగనము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగ దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగుజేయనుగాక. అట్లు వారి ఇశ్రాయేలుల మీద నా నామమును ఉచ్చరించటం వలన నేను వారిని ఆశీర్వదిస్తాను. చూసారా, నీ మీద ఆశీర్వచనాలు పలికే ఒక సేవకుడు కావాలి. నీ మీద దీవెనలు పలికే ఒక సేవకుడు కావాలి. నీకోసం ప్రార్థించే సేవకుడు కావాలి. నీ కొరకు కన్నీళ్ళు కార్చే సేవకుడు కావాలి. సేవకుడు లేకుండా విశ్వాస దీవించబడలేడు. అందుకని ఇశ్రాయేలు ప్రజలను దేవుడు దీవించాలనుకున్నప్పుడు మోషేతో చెప్తూ ఉన్నాడు, అహరోను అహరోను కుమారులు ఇలాగ వారిని దీవించాలని చెప్పి మరి మోషేకు ఆజ్ఞాపించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క వచనంలో చూసినట్లుగా వారట ఇశ్రాయేలు ప్రజల మీద దేవుని పేరట ఆయన నామమును ఉచ్చరించడం ద్వారా దేవుడు వారిని ఆశీర్వదించాడు. కాబట్టి దైవజనుడికి విధేయత చూపించాలి, సేవకునికి లోబడాలి. నువ్వు అనుకోవచ్చు, సేవకుడితో నాకేంటి, నేను కష్టపడుతున్నాను కదా, సేవకుడితో నాకేంటి, నేను బాగానే ఉన్నాను కదా అనుకోవద్దు. కానీ మన మీద ఆశీర్వాదాలు పలికే ఒక వ్యక్తి కావాలి, నిన్ను దీవించడానికి ఒక వ్యక్తి కావాలి. ఆయన ఎవరో తెలుసా? దైవజనుడు. కాబట్టి నీ దైవజనుడిని, నువ్వే మందిరానికి వెళ్తున్నావో ఆ మందిరంలో ఉన్న దైవజనుడికి నువ్వు విధేయత చూపించాలి. ఆ దైవజనుడికి లోబడాలి. తిరుగుబాటు చేస్తూ అవిధేయత చూపిస్తే ఆ దైవజనుడు నిన్ను ఆశీర్వదించలేడు. ఆయన హృదయము గాయపడినప్పుడు, ఆయన హృదయము నొచ్చుకున్నప్పుడు, ఆయన బాధపడినప్పుడు దేవుడు ఆ దైవజనుడి ద్వారా నిన్ను ఆశీర్వదించలేడనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి కుటుంబము ద్వారా దేవుడు ఈ లోకానికి తన ప్రేమను వెల్లడిపరచాలని ఆశపడుతూ, కుటుంబం అంటే తండ్రి, కుటుంబం అంటే తల్లి, కుటుంబం అంటే బిడ్డలు. కుటుంబము కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన ప్రేమను కుటుంబంలో కుమ్మరిస్తాడు. కాబట్టి ఒక తండ్రిగా నీ బిడ్డలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒక తల్లిగా నీ బిడ్డలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ బిడ్డలు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. సేవకుడు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. సహవాసం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. కీర్తన నూట ముప్పై మూడులో ఉంది కదా, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఆశీర్వాదము, శాశ్వత జీవము అక్కడ ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడట. ఐక్యత, ఒకరినొకరు యోగ్యులుగా ఎంచుకోవాలి, ఒకరినొకరు గనులుగా ఎంచుకోవాలి, ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవాలి తప్ప ఇతరులను చులకన చేసి సేవకుని చులకన చేస్తే నీ మీదకి ఆశీర్వాదం కాదు కదా, శాపం వస్తుందనే సంగతి మర్చిపోవద్దు. కాబట్టి నీవు నీ బిడ్డలకు నువ్వు ఆశీర్వాదము, నీ బిడ్డలు నీకు తల్లిదండ్రులకు ఆశీర్వాదం, సేవకుడు సంఘానికి ఆశీర్వాదం, విశ్వాసులు దైవజనుడికి ఆశీర్వాదం, కుటుంబము ఈ లోకానికి ఆశీర్వాదం అనే సంగతి మర్చిపోవద్దు. దేవుడి లోకంలో దీవించాలని ఆశపడితే ఒక తల్లిగా ఒక తండ్రిగా దేవునికి లోబడాలి. ఒక క్రైస్తవ కుటుంబము దేవుని సన్నిధిలో నిలిచి ఉండి దేవుని ప్రేమ చేత నింపబడినప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి ఈ లోకానికి ఆ కుటుంబము ద్వారా తన ప్రేమను, తన ఆశీర్వాదాలను, లేకపోతే రక్షణ, సమాధానము, ఆయన సన్నిధి కాంతి కూడా లోకానికి దేవుడు అందించగలుగుతాడు. దయచేసి మనం ఆత్మీయ జీవితంలో నిర్లక్ష్యం ఉండకూడదు. నీ బిడ్డలకు తండ్రిగా నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ బిడ్డలకు నువ్వు తల్లిగా ఆశీర్వాదకరంగా ఉండాలి. నీ బిడ్డలు నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. దైవజనుడికి సంఘం ఆశీర్వాదకరంగా ఉండాలి. సేవకుడు సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలా ఉండాలంటే మనమందరం కూడా దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి. God bless you. ప్రభు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.